నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియా అంటే యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ వీడియోలు చేస్తూ మోటో వ్లాగింగ్ కానీ, వ్లాగ్స్ కానీ ఇలా చేస్తూ చాలామంది మనం చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటినైతే ప్రమోషన్ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే TGSRTC Telangana RTC MD Sajjanar గారు మనం చూసుకుంటే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వివరాలేకి వెళితే సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్టు పెట్టడం జరిగింది. Bayya Sunny Yadav మోటో వ్లాగింగ్ చేస్తూ ఉంటారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అతనైతే 360 డిగ్రీ కెమెరా కొనేందుకైతే ఒక షాప్కి అయితే వెళ్తాడు. షాప్కు వెళ్లే ముందు దాని ప్రైస్ వచ్చేసి 58,000 రూపాయలని చెప్పేసి, అలాగే దీనిని నేను ఇప్పుడే ఇక్కడే రూపాయి ఖర్చు లేకుండా బెట్టింగ్ యాప్ ద్వారా ఇప్పుడే దీన్ని కొనుగోలు చేస్తానని చెప్పేసి 1,00,000 రూపాయలు అయితే నేను పెడుతూ ఉన్నాను, ఒక నిమిషంలో మనకు రిజల్ట్ వస్తుందని చూపిస్తాడు. ఒక నిమిషంలోనే 96,000 రూపాయలు అయితే సంపాదిస్తాడు. దీంతో 58,000 రూపాయలు పెట్టి ఆ యొక్క కెమెరా అయితే కొంటాడు. దీనికి సంబంధించిన వివరాలు మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మరియు మన యొక్క వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్నాయని చెప్పి తెలుపుతాడు. దీనికి సంబంధించి RTC MD, Telangana RTC MD Sajjanar గారు మనం చూసుకుంటే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. చూశారా, వస్తువులు కొనడం ఎంత సులువో, అలా షాప్ కు వెళ్లి అక్కడే బెట్టింగ్ పెట్టి వచ్చిన లాభంతో నచ్చిన వస్తువును ఇట్టే కొనుక్కోవచ్చు అంట. ఇంతకన్నా దిక్కుమాలినతనం ఏమైనా ఉంటుందా చెప్పండి. ఒకవైపు ఆన్లైన్ బెట్టింగ్ మూతం అనేక మంది ప్రాణాలు తీస్తూ ఉంటే తమకేం పట్టనట్టుగా స్వలాభం కోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తూ ఉన్నారు. మాకు ఫాలోవర్లు ఎక్కువగా ఉన్నారు, ప్రమోషన్ల పేరుతో డబ్బు కోసం ఏమైనా చేస్తామనే పెడధోరణి సరైంది కాదని చెప్పేసి స్వార్థం కోసం బెట్టింగ్ పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి మాయగాళ్ళు వదిలే వీడియోలను నమ్మి బెట్టింగ్ కూపంలో పడకండని చెప్పేసి సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా బెట్టింగ్ యాప్లు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళొద్దండి. ఎవరైనా ప్రమోట్ చేసినా కానీ 1000 రూపాయలు పెడితే 10,000 వస్తుంది, 10,000 పెడితే 1,00,000 రూపాయలు వస్తుందని చెప్పేసి చాలా మంది ఆశ అయితే చూపుతూ ఉంటారు. దయచేసి ఆ యొక్క అటువంటి ఆశలు చూపినా సరే బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళొద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అనేక మంది అమాయకులు, ముఖ్యంగా చదువుకుంటూ ఉన్న భారతదేశ భవిష్యత్తు అనుకుంటూ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క బెట్టింగ్ యాప్లలో డబ్బు పెట్టి మోసపోయి ఆ యొక్క డబ్బులు ఎలా అప్పులు తెచ్చిన తర్వాత ఆ యొక్క డబ్బులు ఎలా తీర్చాలో తెలియక చాలా మంది అయితే చనిపోతూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా మీ యొక్క పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే మనం కోరుకుందాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.